BBR TV news కు స్వాగతం. నేను మీ సాయి. ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో 1వ తరగతి ఉచిత ప్రవేశం కోసం విద్యార్థుల నుంచి మంచి స్పందన లభిస్తుంది. సోమవారం వరకు ఆన్లైన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18,231 దరఖాస్తులు వచ్చాయి. వీటిలో అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి 30, అనకాపల్లి జిల్లా నుంచి 1283 మరియు విశాఖపట్నం జిల్లా నుంచి 2577 మంది దరఖాస్తు చేసుకున్నారు. విశాఖ జిల్లా నుంచి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్నారని అధికారులు తెలిపారు. ఈ నెల 25 వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని గతంలో కంటే ఈసారి విద్యార్థులు సద్వినియోగం చేసుకునేలా విద్యాధికారులు ఫోకస్ చేసినట్లు తెలిపారు. ఉచిత విద్య ప్రవేశాలపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించడంతో పాటు అర్హులైన వారంతా దరఖాస్తు చేసుకునే విధంగా సమగ్ర శిక్షణ ఏపీఓ అప్పలనాయుడు నోడల్ అధికారిగా నియమించారు. అదే విధంగా మండల స్థాయిలో ఎంఈఓలకి బాధ్యతలు అప్పగించారు. గడువులోగా ఎక్కువ మంది దరఖాస్తు చేసుకునేలాగా సచివాలయ పరిధిలో విస్తృత అవగాహన కల్పించాలని డిఈఓ చంద్రకళ కోరారు.